Praise the Lord. దేవుని వాక్యం నుండి ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము అని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. మొదట మోషే మరి తన యొక్క బాధ్యతలు అయిపోయినాయి అని దేవుని చేత తెలియపరచబడ్డాడు. ఇంకనూ నువ్వు యొర్దాను దాటకూడదు అని దేవుడు చెప్పినప్పుడు వెంటనే దేవునికి తల ఒగ్గాడు. తను దేవునికి విధేయత చూపించడం బట్టి తన యొక్క గొప్ప విశ్వాసం మనకు అర్థమవుతుంది. దేవుడు చెప్పిన మాటకు తను విధేయత ఉంచి అలానే ప్రజలకు మరియు యెహోషువాను కూడా ధైర్యపరుస్తున్నాడు. యెహోషువాతో చెప్తున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. ప్రజలందరితో చెప్తున్నాడు, భయపడకండి, దిగులు పడకండి అని చెప్తున్నాడు. తను నన్ను ఇంకొద్దన్నాడు, నా పని అయిపోయింది అని నిరుత్సాహపడకుండా తన తర్వాత వచ్చే వాళ్ళని, నెక్స్ట్ వాళ్ళని బలపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక గొప్ప లీడర్గా ప్రూవ్ చేసుకున్నాడు. మరి దేవుడు మనతో చెప్తున్న వాగ్దానాలు ఏంటి, లేదా ఇశ్రాయేలీ ప్రజలందరితో చెప్తున్న వాగ్దానాలు ఏంటంటే, ఇప్పుడు యెహోషువాతో కలిసి మీరు నడవాలి, మీ ముందర నేను నడుస్తాను, మీరు వెళ్ళాల్సిన మార్గం ముందుగానే సిద్ధపరిచి గమ్యానికి చేరి మీకోసం ఎదురు చూస్తున్నట్లు అనమాట. ముందుగానే నీకోసం జర్నీ నేను పూర్తి చేశాను, మరి నీకు తోడై ఉన్నాను, మార్గ మధ్యంలో కూడా మరి ఒంటరిగా ఉన్నావు అన్నటువంటి పరిస్థితి లేకుండా నీకు తోడై ఉండి నీ ప పరిస్థితుల్లో నీకు శాంతి దయచేసి నీకు ధైర్యం కలుగజేసి నిన్ను నడిపించేవాడు నేనే, నిన్ను విడవను, ఎడబాయను, భయపడకము, విస్మయం పొందుకుము, ఇలాగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడంటే పదే పదే నీ గురించి నా గురించి శ్రద్ధ కలిగిన వాడు. ఇన్నిసార్లు జాగ్రత్త చెప్తున్నప్పుడు ఒక తల్లి దగ్గర ఒక తండ్రి దగ్గర చెప్తా ఉంటే మనం వింటూ ఉంటాం, బిడ్డలకు మళ్ళీ మళ్ళీ అదే చెప్తా ఉంటారు. ఇక్కడ కూడా దేవుని వాక్యంలో కూడా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తన యొక్క ప్రేమ ఈ వాక్యంలో అర్థమవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, నిన్ను విడువను, ఎడబాయను, భయపడకము, విస్మయమొందకము, ఇన్నిసార్లు చెప్తూ నీ ప్రయాణంలో జాగ్రత్తగా వెళ్ళమని చెప్తున్నాడు. ఇంత గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తున్న దేవుని స్తుతించి ఘనపరిచి ఈ ఆశీర్వాదములన్నీ మనం సొంతం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా గురించి, మా ప్రయాణం గురించి, మా ప్రతి ఒక్క బాధ్యత గురించి శ్రద్ధ కలిగిన దేవుడు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకు ముందుగా వెళ్ళి మార్గం సిద్ధపరుస్తానని, మా తోడు ఉంటానని, భయపడకమని చెప్తున్నందుకు తను మేము లోబడి నీ మీద ఆనుకొని ఉండటం మాకు నేర్పించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.